ఇది వచ్చేసి సలివేంద్ర బజార్ పందిరి అండి. ఈ డెకరేషన్ అంతా కూడా లైటింగ్ డెకరేషన్ కానీ పందిరి సెట్టింగ్ అంతా కూడా సలివేంద్ర బజార్ పందిరి వాళ్ళదండి. ఇది చూడండి ఎంత చక్కగా ఉందో లైటింగ్ సెట్టింగ్ కానీ ఏదైనా కానీ. జనం అయితే విపరీతంగా ఉండారండి, అసలు వీడియో తీయడానికి కూడా లేదు, అంత ఎక్కువగా ఉండారు జనం. మూడో రోజు కదా, జనం బాగా వస్తారు. ఇది వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ అండి. ముందు డెకరేషను చాలా బాగుంటుందండి. మనకి చిలకలూరుపేటలో వచ్చేసి శ్రీరామనవమి ఉత్సవాలు చాలా బాగా చేస్తారు. ఇది Anjaneya స్వామి సెట్టింగ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో డెకరేషన్ అంతా కూడా. అమ్మవారు పేరంటాలు, అమ్మవారు ఈ సెట్టింగ్ అంతా కూడా చాలా బాగుందండి చూస్తానికి. ఈ సెట్టింగ్ అంతా కూడా మీరు కూడా చూస్తారని చెప్పి నేను రికార్డ్ చేసి మేము ఇదంతా మీరు కూడా అందరూ చూస్తారు బాగుంటుందని చెప్పి నేను చూపిస్తున్నానండి. అయోధ్య రామ సెట్టింగ్ అండి ఇదంతా. ఇది వచ్చేసి విగ్రహాలు, మెయిన్ విగ్రహాలు అంతా కూడా ఫ్లవర్స్ తోటి డెకరేషన్ చేశారండి, పూల డెకరేషన్. ఇది వచ్చేసి షరాబ్ బజార్ అండి. ఈ పందిరి వచ్చేసి షరాబ్ బజార్ అండి, బంగారు కోట్ల బజార్ అని కూడా అంటారు. ఈ పందిరి లైటింగ్ డెకరేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి లైటింగ్ డెకరేషన్, చాలా బాగుందండి డెకరేషను, లైటింగ్ డెకరేషను. పైన శ్రీరాముల వారి నామాలు, సీతాదేవి, రాముల వారు, Anjaneya స్వామి, శివుడు, పార్వతి, చాలా బాగుంది డెకరేషన్, లైటింగ్ సెట్టింగ్ అంతా కూడా. కింద ఏనుగుల బొమ్మలాగా సెట్టింగ్ చేశారండి. ఇది బాగానే ఉంది చూడండి ఒకసారి. ఇదంతా కూడా పూలతో డెకరేషన్ అండి, రాముల వారి పందిరి మండపం డెకరేషన్ ఇదంతా కూడా.
ఇప్పుడు మరొక పందిరి చూద్దామండి. ఇది వచ్చేసి తవా బాపనే వీధి అండి. భాస్కర్ ఫ్యాన్సీ, విద్యార్థి బుక్ డిపో ఇలా ఉంటే షాపులు ఉంటాయి ఇక్కడ. తవా బాపనే వీధి పందిరి. ఇది ముందు లైటింగ్ సెట్టింగ్ అండి. అయ్యప్ప స్వామి, వినాయకుడు, విష్ణుమూర్తి, శివుడు, పార్వతి, ఇదంతా కూడా లైటింగ్ సెట్టింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది విష్ణుమూర్తి సెట్టింగ్ అండి. కింద అంతా కూడా బాగుంది చూడండి. ఇదంతా పందిరి సెట్టింగ్ అండి, లైటింగ్ లైటింగ్ సెట్టింగు. ఇవి విగ్రహాలండి, స్వామివారిని ప్రతిష్ఠించారు కదా, ఈ మూడు రోజులు పూజ చేస్తారు కదా విగ్రహాలు. ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా లాస్ట్ రోజు జరిగే ఉత్సవాలండి. డెకరేషన్ కానీ ఏదైనా కానీ రోజు ఒక రకంగా డెకరేషన్ చేస్తారు. ఇది లాస్ట్ రోజు డెకరేషన్ అండి. ఇది శ్రీ బాలాజీ సంఘం వారు ఏర్పాటు చేసిన పందిరండి. వీళ్ళు పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి శ్రీ సీతారామ స్వామి వారి కళ్యాణ మహోత్సవం బాలాజీ సంఘం వాళ్ళు పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి చేస్తున్నారండి. ఇది వాళ్ళు పందిరి లైటింగ్ డెకరేషన్ అండి.
ఎంట్రన్స్లో పందిరి మనం లోపలికి వెళ్ళంగా ఎంట్రన్స్లో వినాయకుడిని ప్రతిష్ఠించారండి. చూడండి, ఒక్కొక్క చోట ఒక్కొక్క డెకరేషన్ అండి. ఇది ఇంకొక డెకరేషన్ చేశారు ఇక్కడ, వెంకటేశ్వర స్వామి డెకరేషను. ఇది మెయిన్ మండపం అండి. మండపంలోకి వెళ్తున్నాం మనం. ఇక్కడ Anjaneya స్వామి సెట్టింగ్ పైన మెడికల్ షాపులు కూడా ఉంటాయండి. ఇక్కడ హోల్సేల్ మెడికల్ షాపులు కూడా ఉంటాయి బజార్లో. అందరూ కలిసి చేస్తున్నారండి రాముల వారి కళ్యాణం, శ్రీరామనవమి ఉత్సవాలు. బాలాజీ సంఘం వాళ్ళు ఏర్పాటు చేసిన పందిరి. మరొక పందిరి చూద్దామండి. ఈ పందిరి ఆ బజార్లోనే ఉంది, మన తవా బాపినే బజార్లోనే ఉందండి ఈ పందిరి కూడా. ఈ పందిరి కూడా చూద్దాము. మాకు మన చిలకలూరిపేటలో వచ్చేసి కరెంటు ప్రభలు బాగా కడుతుంటారండి. చుట్టుపక్కల జరిగే ఉత్సవాలకు కానీ ఏదన్నా కానీ మంచి లైటింగ్ తోటి కరెంటు ప్రభలు బాగా చేస్తారు. ఇక్కడ ఒక చిన్న ప్రభను కూడా ఏర్పాటు చేశారు, అది కూడా చూద్దాము.
ఇదండి పైన చిన్న ప్రభను ఏర్పాటు చేసి ముందు వెంకటేశ్వర స్వామిని ఏర్పాటు చేశారు బొమ్మ. ఇదంతా కూడా డెకరేషన్ చూడండి ఎంత చక్కగా ఉందో. రియల్గా మనం తిరుపతిలో చూస్తాం చూడండి వెంకటేశ్వర స్వామిని, ఆ విధంగా అనిపించే విధంగా డెకరేషన్ చేశారు మనకి. ఇది వచ్చేసి మార్కెట్ అండి. మార్కెట్ సెంటర్లోని ప్రభ ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా కొన్ని డెకరేషన్లు ఉన్నాయి, అది కూడా చూద్దాం. సెట్టింగ్ అంతా కూడా ఈ కాళికాదేవి సెట్టింగ్ అండి. చుట్టూ స్వామివార్లు ఉండారు ఎదురు. కరెంట్ ప్రభ చూడండి ఎంత బాగుందో లైటింగ్ తోటి. ఈరోజు వచ్చేసి మనం ఈ చూస్తున్న ఇది నాలుగో పందిరండి. ఇంకొక పందిరి ఉంది, ఆ పందిరి కూడా చూద్దాము. ఇదండి ఇనపకొట్ల బజార్ పందిరి. ఇది లాస్ట్ పందిరి అని మనం చూసేది ఇనపకొట్ల బజార్ పందిరి. ఈ లైటింగ్ డెకరేషన్ కూడా చూద్దాము. ఇక్కడ వినాయకుని విగ్రహం డెకరేషన్ చేశారండి, చూడండి బాగుంది. ఇక్కడ వెనకమాల కూడా శివుడు, పార్వతి, వెంకటేశ్వర స్వామి డెకరేషన్ కూడా ఉన్నాయండి. రత్న బేకరీ బజార్ అండి, ఇనపకొట్ల బజార్ అంటారు, రత్న బేకరీ బజార్ అంటారు, ఆర్ఆర్ షోరూమ్ పక్క గల్లీ అని కూడా అంటారండి ఈ లైన్లో. వెంకటేశ్వర స్వామి డెకరేషన్ అండి. ఈ లైటింగు, ఈ డెకరేషన్ అన్నీ కూడా రియల్గా చూస్తుంటే చాలా బాగుంటాయండి. నాకు నచ్చినవి నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పి నేను రికార్డ్ చేసుకొని మీకైతే చూపించడం జరుగుతుంది. మీకు బాగుండే నచ్చినాయి అంటే ఒక లైక్ చేయండి. ఇంకొక వీడియో ఇలాంటి వీడియో చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. కామెంట్ చేయండి, బాగుందా బాగోలేదా వీడియో అనేది ఒక కామెంట్ అయితే చేయండి.
ఆది గురువు. ఇది చూడండి, ఇక్కడ వినాయకులు వాయిద్యాలు వాయిస్తున్నట్టు పందిట్లో సన్నాయి, మృదంగం ఎంత బాగుండయో. సెట్టింగ్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి, బాగా నచ్చింది నాకైతే. మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.